ఏపీ రాష్ట్రంలో తారాస్థాయికి చేరిన కూటమి ప్రభుత్వ రెడ్ బుక్ రాజ్యాంగ దురాఘాతాలు. అనంతపురంలో వైసీపీ అధికార ప్రతినిధిగా చలామణి అవుతున్నటువంటి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఇంటికి విజయవాడ పోలీసులు నోటీసులు ఇచ్చారట. మార్చి 5వ తారీఖున విచారణకు రావాలని పోలీసులు ఆదేశాలు జారీ చేశారట. మొన్న వంశీ గారిని అక్రమంగా అరెస్టు చేశారు. నిన్ననేమో పోసాని గారిని అక్రమంగా అరెస్టు చేశారు. నేడు గోరంట్ల మాధవ్ను అక్రమంగా అరెస్టు చేశారని వైసీపీ నేతలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఇటువంటి పాలన జరిగిస్తూ అక్రమ కేసులు పెట్టి ఆనందం పొందడం సిగ్గుచేటు అని వైసీపీ నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. కుటుంబ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి తప్పుడు కేసులను ఏ విధంగా ఎదుర్కొంటారు, ఏ విధంగా వారితో పోరాడుతారు అనేది మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్లో అభిప్రాయాలు తెలియచేయండి.